మీరు చూస్తున్నది SV media channel. All news in one place, perfect news. Manifesto మాకు భగవద్గీత, బైబిల్, ఖురాన్ అని మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పారని విశాఖ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ పేర్కొన్నారు. పేదల బతుకులు మార్చే మేనిఫెస్టో విడుదలైన క్రమంలో ప్రతి ఒక్కరూ రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేయాలని బొత్స ఝాన్సీ కోరారు. ఇవాళ వైఎస్ఆర్సీపీ 2024 మేనిఫెస్టో విడుదల చేయడం పట్ల ఆమె స్పందించారు.
మానవతని, ఒక మంచితనాన్ని, ప్రజలకు కావలసిన అన్ని ప్రధానమైన విద్య, వైద్యం, ఉపాధి, అలాగే వ్యవసాయం, ఇక్కడ మనకు కావలసిన పక్కా ఇల్లు, సామాజిక బాధ్యత పెన్షన్లు, వీటన్నిటిని కూడా ఒక పక్కన తీసుకుంటూ ముఖ్యమంత్రి గారు ఒక ప్రధానంగా ఇక్కడ చెప్పినది కూడా ఇందులో అన్ని ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చెందితేనే రాష్ట్రం అభివృద్ధి పదంలో వెళ్తుంది. అది ఈనాటి మాట కాదు, శ్రీకృష్ణ కమిషన్లో కూడా అది తీసుకొచ్చి అన్ని ప్రాంతాలు సమానంగా డెవలప్ చేస్తేనే ఇటువంటి ఇబ్బందులు రావు మళ్ళీ అని చెప్పేసి అని కూడా చెప్పి ఒక్కనిచ్చిన మాట. దాన్ని మూడు రాజధానులుగా తీసుకొచ్చిన దాన్ని మరొకసారి స్పష్టం చేస్తూ అన్ని ప్రాంతాలు కూడా సమానంగా డెవలప్ చేయడానికని ఇవాళ అవకాశం కల్పిస్తూ దాంట్లో ప్రధానంగా విశాఖపట్నాన్ని మరి పరిపాలనా రాజధానిగా ఈ ఉత్తరాంధ్రలోనే ఒక హార్ట్ ఆఫ్ the సిటీగా మరి ఉత్తరాంధ్రకే ఇది మణిహారం. దీన్ని ఇది డెవలప్ చేయడానికి ఏదైతే విజన్ విశాఖ ఉందో దాన్ని పూర్తి స్థాయిలో ఈరోజు తీసుకెళ్ళడానికి కూడా దానికి అవసరమైన పరిశ్రమలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని, అలాగే ఏవైతే ఉన్నాయో పోర్ట్లు కానీ, ఫిషింగ్ హార్బర్స్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి కానీ, అట్లాగే హాస్పిటల్స్ గురించి కానీ, వాటితో పాటు క్యాన్సర్, హార్ట్ సంబంధించిన మెడికల్ హబ్స్ లాంటివి కూడా ఇక్కడ పెడతారని ప్రత్యేకంగా వారు చెప్పడం జరిగింది. అవి చాలా మందికి ఈ ప్రాంతం అసలు అందరికీ కూడాను మరి చాలా అటువంటి వాటి వల్ల సేవలు ఇంకా అందించే దిశగా ప్రభుత్వ పరంగా ఈరోజు అందించుకు పేద ప్రజానికానికి మరింత అండగా ఉంటాయని చెప్పేసి అని మరి ఈ సందర్భంగా మధ్య తరహా కుటుంబాలకి, పేద కుటుంబాలకి ఇప్పటికే ఆరోగ్యశ్రీ మా ముఖ్యమంత్రి గారు ఆరోగ్య మహాభాగ్యం అనే దాంట్లోని 25 లక్షల రూపాయలు, 25 లక్షల రూపాయలు ఒక కుటుంబానికి ఏడాదికి వీళ్ళ ఆరోగ్యశ్రీలో పెట్టడం జరిగింది.
మరి వీటన్నిటిని ఒక్కసారి ఆలోచన చేస్తే రానున్న కాలంలో పూర్తి స్థాయిలో మన గ్రోత్ హబ్ సిటీగా పిలువబడుతున్న నీతి ఆయోగ్లో వచ్చిన, అలాగే ఇప్పటికే మంది రిచెస్ట్ సిటీగా 9th ప్లేస్లో భారతదేశంలో ఉన్నదాన్ని దీన్ని పూర్తి స్థాయిలో ఇంకా అభివృద్ధి దిశగా తీసుకొని వెళ్ళి కనెక్టివిటీని ఇచ్చే విధంగా తేడానికి ఇవన్నీ ఎంతో దోహదం చేయడంతో పాటు ఉద్యోగ ఉపాధి అవకాశాల్లోని మరింత మెరుగుపడడానికి ఈవేళ బీచ్ IT SEZ లాంటి వాటిని కూడా ఇందులోని పొందుపరిచి వీటిని సంబంధించిన కూడా పరిశ్రమ మెయిన్గా రావడానికి దానికి సంబంధించిన బిల్డింగ్స్ లాంటివి కూడా విష్ణు విశాఖలోని ఇప్పటికే దానికి కావాల్సిన ఏవైతే ఉన్నాయో దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడాను 2200 కోట్లతోని మరి మధురవాడలోని టవర్స్ కూడా IT towers లాంటి వాటిని కూడా వెచ్చించి తీసుకొచ్చి ఇవన్నీ కూడాను.